సరే, హలో అండి, నమస్తే, welcome to Radha collection. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వెబ్సైట్లో సేల్స్ మాత్రం మామూలుగా లేవు, బీభత్సంగా ఉన్నాయి సేల్స్. ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతుంది వెబ్సైట్, అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం వరకు అసలు వెబ్సైట్లో తీసుకోవడం రాదు అన్న వాళ్ళే రిపీటెడ్గా బుక్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ మరికొన్ని డిజైన్స్ చూపిస్తాను. చాలామంది నిన్న జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే థౌజండ్ రూపీస్ బ్లౌజెస్ అనేవి మొత్తం సోల్డ్ అవుట్ అయ్యాయండి. అవి రీస్టాక్ కూడా చేపిస్తాను, కాకపోతే కొద్దిగా మాత్రం నాకు టైం కావాలి. మేబీ మన షాప్ ఓపెనింగ్ వరకు రీస్టాక్ చేసి షాప్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేపించి షాప్కి వచ్చే వాళ్ళకు అందే విధంగా ట్రై చేస్తాం. సారీ. అండ్ ఈరోజు కలెక్షన్ చాలా బాగుంది. మ్యారేజ్ సీజన్కి స్పెషల్గా చేయించాము. మ్యారేజ్ సీజన్ వాళ్ళు ఎలాగో మనకి మంచి మంచి పట్టు చీరలు తీసుకుంటారు కాబట్టి దానికి తగ్గట్టే మంచి కాస్ట్లీ క్లాత్ తీసుకొని వర్క్ చేసామండి. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. దీని కోడ్ వచ్చి ఆర్సీ ట్వెల్వ్ ఫార్టీ సిక్స్ అనే కోడ్ పైన అవైలబుల్ ఉందండి. మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. హ్యాండ్ మనకి ఇలా వస్తుంది. టోటల్ జరీ వర్క్ అండి. పూసలు కానీ కుచ్చుకోవడం కానీ పట్టు చీరలు పాడవుతాయి అనే టెన్షన్ లేకుండా జరీ వర్క్ వేపించాము. హ్యాండ్ లెంత్ వచ్చి సుమారుగా ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది అనుకోండి. అండ్ నెక్ డీప్ వచ్చి టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుందండి. నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, ఎందుకనంటే మగ్గాలపై పెట్టినప్పుడు ఒక లెంత్ ఉంటుంది, తీసాక కొంచెం దగ్గరకు వస్తుంది కాబట్టి నేను ఎగ్జాక్ట్ లెంత్ అనేది చెప్ప. యూనివర్సల్ సైజ్ అంటే దాదాపు నైంటీ పర్సెంట్ పీపుల్కి సరిపోయే విధంగా మేము రెడీ టు సేల్ అనేవి వేస్తాము. ఎందుకు అనంటే మన సైజ్ అనేది చాలామంది క్లిక్ అయింది కాబట్టి ఇన్ని సేల్స్ అవుతున్నాయి. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుందండి. వన్ మీటర్ క్లాత్ ఉంటుంది, పట్టు క్లాత్ పైన వేసాము. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. చూడండి, మీకు కంప్లీట్ పెడతాను. అండ్ చాలా మంది ఫొటోస్ తీసి పెట్టండి అంటున్నారు. వెబ్సైట్లో ఉన్న ఫొటోసే కదా మేడం, వెబ్సైట్కి వెళ్ళి మీకు ఫొటోస్ కావాల్సింటే చూడండి. వెబ్సైట్లో తీసుకోరాని వాళ్ళకి మన ఛానల్లో వెబ్సైట్లో తీసుకోవడం ఎలా అనే వీడియో కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి చెక్ చేసుకోండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో కంటే మన Radha Collection వెబ్సైట్లో తీసుకోవడం చాలా ఈజీ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఇదేదో కొత్తగా అనుకుంటున్నారు అంతే. చాలా ఈజీ, వాటికంటే సింపుల్గా ఏం తెలియని వాళ్ళకు వాళ్ళకు కూడా తెలుసుకునే విధ తీసుకునే విధంగా మన వెబ్సైట్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మీరు వెబ్సైట్లో తీసుకున్నాక మళ్ళీ దానిలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయకండి. వెబ్సైట్లో అనేది సాఫ్ట్వేర్ అండి, మాకు ప్రతిదీ సెకండ్స్తో సహా మాకు డీటెయిల్స్ వస్తుంది. సో మీరు మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసి, ఇన్స్టాలో మెసేజ్ చేసి చేస్తే మేము మళ్ళీ మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి వస్తుందని చెప్తామండి. దయచేసి ఒక చిన్న విషయం గమనించండి. And one week to ten days అండి, ఖచ్చితంగా టెన్ డేస్ ఖచ్చితంగా వెయిట్ చేయండి. ఇక బుక్ చేసుకున్నప్పుడు ప్రతిరోజు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని మాత్రం మెసేజ్ చేయకండి, ఎందుకంటే చాలామంది బుక్ చేసుకుంటారు కాబట్టి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి navy blue, exactly navy blue, magenta pink, మంచి వర్క్ అని ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంది. జరీ వర్క్ వేయించాం కనుక. Dark purple colour. And వాట్సాప్లో మాత్రం సేల్స్ లేవండి, ఎందుకంటే వెబ్సైట్లో మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. కానీ వాట్సాప్లో మాత్రం సేల్స్ అనేవి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకే ఉంటాయి. అలాగే సండే హాలిడే అండి, సండే షాప్ కూడా ఓపెన్ ఉండదు. సో దయ మళ్ళీ రిప్లైలు ఉండవు, కాల్స్ అటెంప్ట్ చేయము, మళ్ళీ మండేనే కాల్స్ అటెంప్ట్ చేస్తాం. మీరు వెబ్సైట్లో మాత్రం మీ సండే మండే ఏ రోజైనా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ మా కలర్ వచ్చి బ్లూ కలర్, రాయల్ బ్లూ, చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి క్లాత్ క్వాలిటీ అనేది మీకు కలర్స్ వైజ్ కూడా అర్థమైపోతుంది, చాలా బాగుంది. Next regular green. మొన్న ఒక మేడం కామెంట్ చేశారు, మేడం ఒక హ్యాండ్సే చూపిస్తున్నారు, మొత్తం చూపించట్లేదు, బ్యాక్ నెక్ ఉందా ఫ్రంట్ ఉందా అంటుంది. ప్రతి దానికి బ్లౌజుకు సరిపోయే విధంగా ప్రతి పార్ట్ అనేది ఉంటుందండి, ఇలా ఉంటుంది. కాకపోతే టైం సేవ్ చేసుకోవడం. అండ్ ఇంకొక విషయం ఇప్పుడు చూడండి, ఇది మగ్గం వర్క్ కాబట్టి ఇలా కుచ్చి మగ్గాలకు పెడతామండి, ఇలా సూదితో పెట్టేసి. సో దీనికి సైడ్కి హోల్డ్ పడ్డాయి అనుకోండి, హోల్డ్ పడ్డది మేడం సైడ్కి అని మాత్రం అనకండి, ఆ హోల్ పెట్టండి మగ్గాల పైన అటాచ్ చేయడం రాదు. సో దయచేసి గమనించండి, ఎవరికైనా మీకు మగ్గం వర్క్ తెలిసేది ఉంటే మగ్గాల పైన ఎలా స్టిచ్ చేస్తారో మీకు అర్థమవుతుంది. ఇలా స్టిచ్ చేసి మగ్గాల పైన చేస్తారు. నెక్స్ట్ నార్మల్ పింక్, మనకి ఎక్కువ సేల్ అయ్యే పింక్ అండి ఇది. నెక్స్ట్ టమాటా పింక్. మీరు వెబ్సైట్లో వెబ్సైట్లోనైనా వాట్సాప్లోనైనా ఎప్పుడైనా బుక్ చేసుకునేటప్పుడు కలర్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని కలర్స్ కొన్ని అవి కూడా కొన్ని కలర్స్ కరెక్ట్ పడవండి వీడియోలో. ఎందు నా ఇప్పుడు నా ఫోన్లో కరెక్ట్గానే పడుతున్నాయి, మీరు యూజ్ చేసే ఫోను ల్యాప్టాప్ కొందరు బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకుంటారు, కొందరు తక్కువ పెట్టుకుంటారు, కొందరు సిస్టంలో చూస్తారు, కొందరు టీవీలో చూస్తారు. మీరు యూజ్ చేసే డివైస్ని బట్టి కలర్ కూడా కొంచెం అటు ఇటుగా రావచ్చు. మీరు వెబ్సైట్లో డిస్క్రిప్షన్ చదువుకొని మాత్రమే బుక్ చేసుకోండి.
Next black. నేను మగ్గం వరకు బ్లాక్లో చేయించడం చాలా తక్కువ అండి, కానీ చాలామంది బ్లాక్లో కూడా అడుగుతున్నారు. సో ఈ డిజైన్ నేను బ్లాక్లో చేయించాను. కావాల్సిన వాళ్ళ వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి design. Next violet colour, red colour. నిన్న ఒక మేడం మీరు వెబ్సైట్లో వా వీడియోలో బ్లౌజ్ చూపించారు, వెబ్సైట్లో సోల్డ్ అవుట్ అని పెట్టారు ఏంటి అని కామెంట్ చేశారండి. సోల్డ్ అవుట్ అని అంటే మీకంటే ముందు వేరే వాళ్ళు తీ అది సిస్టమ్ అండి. ఇప్పుడు నా దగ్గర ఒక పది బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈ డిజైన్లో నాకు ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మీకు చూపించేది ఒక్కొక్క పీసే కదా, నా కలెక్షన్ ఎంత ఉందో చూడండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పింక్ కలర్ టెన్ పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు టెన్ పీసెస్ పెడతాను, టెన్ మెంబర్స్ తీసుకున్నాక లెవెన్ మెంబర్కి సోల్డ్ అవుట్ అని ఆటోమేటిక్గా పడుతుందండి. అది సాఫ్ట్వేర్, మేం పెట్టడం కాదు. మీరు వీడియోలో పెడతారు, అక్కడికి వెళ్ళి చూస్తే సోల్డ్ అవుట్ అంటారు. మీకు టైం ఉన్నప్పుడు చూస్తే అలానే ఉంటుందని చాలా ఫాస్ట్గా నిన్న చెప్తున్నాను కదా, ఒక టెన్ మినిట్స్లోనే మొత్తం సోల్డ్ అవుట్ అయ్యాయి. అంత ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి కాబట్టి వీలైనంత తొందరగా చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు వెబ్సైట్లో ఏమైనా కొత్తగా అప్లోడ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. Yellow colour, next maroon colour అండి. చాలా నెట్టెడ్ బ్లౌజులు కస్టమైజేషన్ అవైలబుల్ ఉందండి. ఒకసారి బిఫోర్ రీల్స్ చూస్తే మీకు కస్టమైజేషన్ అవి ఏవి అవైలబుల్ ఉన్నాయో లేవో చెక్ చేయండి. ఇన్స్టాలో మాత్రం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తామండి. ఇన్స్టా ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో కానీ, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ ఇంకొక డిజైన్ అండి, వన్ మోర్ డిజైన్, ఆ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. డార్క్ గ్రీన్ పైన టోటల్ కర్దానా, మనం యూజ్ చేసే కర్దానా చీర గుచ్చుకోవడం అట్లా ఏం ఉండదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. చీర పడ పాడవుతుందనే టెన్షన్ కూడా ఏం అవసరం లేదు. మనకి హ్యాండ్ ఇలా ఉంటుంది, ఫుల్ షైనింగ్గా చాలా బాగుంది. బ్రైడల్స్కైనా హెవీ పట్టు చీరలకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. మీటర్ క్లాత్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు తీసుకోండి. అలాగే మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. వెబ్సైట్లో నోట్ అనే కాలంలో మీరు మెన్షన్ చేశారనుకోండి, మేము స్టిచ్చింగ్ చేసి కూడా పంపిస్తాము. మీకు తగ్గట్టు, మీ సైజుకు తగ్గట్టు స్టిచ్ చేసి పంపిస్తాము. ఎక్కువ మేడం వర్క్ బ్లౌజులే చూపిస్తుంది అనుకోకుండా మన దగ్గర బోటిక్ స్టైల్ డ్రెస్సెస్, బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ అయితే జరుగుతాయండి. సో నాకు టైం ఏంటంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చూపించేంత టైం లేక నేను చూపించట్లేదు. ఇక్కడ నుంచి డిజైనర్ బ్లౌజ్, డిజైనర్ డ్రెస్సులు కూడా వీడియోలో కనిపిస్తాయి. Sky blue colour, Leaf green colour. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. Website కోడ్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. మళ్ళీ వాట్సాప్లో మాత్రం సేల్స్ లేవండి. Purple colour, magenta pink colour, లైట్గా పడుతుందండి. ఇప్పుడు నా ఫోన్లో కూడా ఇది లైట్గా పడుతుంది, కొంచెం డార్క్ ఉంది కలరు. అండ్ ఇంకొకటి శారీస్ ఫొటోస్ పెడుతున్నారండి వెబ్సైట్ నెంబర్కి. శారీస్ ఫొటోస్ పెట్టి ఇది వెబ్సైట్లో ఉన్న బ్లౌజ్ మ్యాచ్ అవుతుందా అంటున్నారు. మ్యాచింగ్ అనేది మీరు చూసుకోండి మేడం. ఒకవేళ మీకు అంత ఎగ్జాక్ట్గా అనుకుంటే షాప్కి వచ్చి పక్కన పక్కన పెట్టుకొని చూస్తే సరిపోతుందండి. మ్యాచింగ్ అనేది మేము చూడమండి. చాలా మెసేజ్లు వస్తాయి, చాలా ఆర్డర్స్ వస్తాయి, రోజు కొన్ని వందల వేల పార్సల్స్ పోతాయి. కానీ ప్రతిదానికి మ్యాచింగ్ చూసుకుంటూ ఉండలేమండి. దయచేసి మ్యాచింగ్ అనేది మీరే చూసుకోండి. Violet colour, dark violet colour, ink blue colour, pink colour, royal blue colour, red colour, pink colour, yellow colour and bottle green colours అండి. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మనకి వెబ్సైట్లో చాలా కలెక్షన్. ఈరోజు కొన్ని కంప్యూటర్ తక్కువ కాస్ట్ కూడా అప్లోడ్ చే చేస్తున్నానండి. బట్ నేను ఆ వీడియోలో ఆల్రెడీ చేశాను కాబట్టి నేను వీడియోలో చూపించట్లేదు. అండ్ చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. మొన్న ఇది ఇది అడిగారండి, రీస్టాక్ అడిగారు, ఇవి కూడా చేయించడం జరిగింది. మళ్ళీ థౌజండ్ రూపీస్లో బ్లూ కలర్ స్టాక్ వచ్చిందండి. థౌజండ్ రూపీస్లో బ్లూ కలర్ స్టాక్ వచ్చింది. అది ఆర్సీ థౌజండ్ అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. ఒకసారి వీలైతే చెక్ చేయండి. And thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, వెబ్సైట్ని కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.